నా welcome to my channel. మనం ఈ వీడియోలో మదనపల్లి, హోసూరు, అనంతపురం, కోలారు, వడ్డిపల్లి, వికోట, కలికిరి, పలమనేరు, పుంగనూరు వీటి టమాటా ధరలన్నీ తెలుసుకుందాం. ఇక్కడ అయితే నీకు స్క్రీన్ మీద నేనైతే ధరలన్నీ ఇంచుమించు ధరలన్నీ పెట్టేశాను. అలాగే ధరలు అన్ని మార్కెట్లు అయితే ఈరోజు అయితే తగ్గడం జరిగింది. ఎంత తగ్గింది అన్నీ మీకు స్క్రీన్ మీద పెట్టేశాను. మదనపల్లి చూసుకుంటే యావరేజ్ ఈ పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ మినహాయిస్తే యావరేజ్ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ క్లాసులు అన్నీ కలిపి తొమ్మిది వందల నుంచి ప పద్నాలుగు వందల వరకు అయితే మదనపల్లి పెద్ద బాక్స్ పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే నూరు రూపాయలు తగ్గడం జరిగింది. ఇక హోసూరు కూడా ఇరవై రెండు కేజీల లెవెల్ బాక్సులు, పెద్ద బాక్సులు, లెవెల్ బాక్సులు ఉంటాయి. ఇక్కడ తొమ్మిది వందల నుంచి పదమూడు వందల పలికింది, పద్నాలుగు వందలు టాప్ రేటు. ఇక నిన్నటికంటే నూరు రూపాయలు అయితే తగ్గడం జరిగింది. అనంతపురం నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలికింది, నిన్నటికంటే నూరు రూపాయలు తగ్గింది. ఇంకా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్ర ప్రారంభ ధర ఐదు వందల నుంచి మొదలై తొమ్మిది యాభై వరకు అయితే పలకడం జరిగింది. నా యావరేజ్లో అయితే యాభై రూపాయలు అయితే తగ్గింది. టాప్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయలు అయితే పెరగడం జరిగింది. నిన్న వెయ్యి రూపాయలు టాప్ రేటు, ఈరోజు వచ్చి పదకొండు వందలు అయితే టాప్ రేట్ పలికింది. కోలార్లో వెయ్యి రూపాయలు టాప్ రేట్ పెరిగింది, యావరేజ్లో యాభై రూపాయలు తగ్గింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఐదు వందల నుంచి ఎనిమిది యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. నిన్నటికంటే యాభై రూపాయలు అయితే తగ్గింది. వికోట ఎనిమిది యాభై రూపాయలు అయితే టాప్ రేటు, నిన్నటికంటే చూసుకుంటే ఎనభై రూపాయలు తగ్గి తగ్గింది. కలికిరి విషయానికి వస్తే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే కలికిరి పలికితే రెండు వందలు అయితే నిన్నటికంటే రెండు వందలు తగ్గింది. ఇక పలమనేరు ఏడు వందల నలభై రూపాయలు టాప్ రేటు, అరవై రూపాయలు తగ్గింది. ఇంకా పుంగనూరు ఏడు డెబ్బై టాప్ రేటు, యాభై రూపాయలు అయితే తగ్గింది. ఇది సమాచారం. ఒక లైక్ వేయండి, ఒక షేర్ చేసుకోండి. Thank you all.